హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jayanthi's world. రీసెంట్గానే మన ఛానల్ హ్యాకింగ్కి గురైందండి. మన ఛానల్ని మళ్ళీ నేను బ్యాక్ తెచ్చుకోవడానికి 2 months time పట్టింది. ఎగ్జాక్ట్గా May 26న Google account hack అయింది. Google అకౌంట్ హ్యాక్ అయ్యింది అంటే ఆటోమేటిక్గా youtube ఛానల్ కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. 26th, 27th కూడా మన ఛానల్ youtube లో కనపడుతుంది. ఆ తర్వాత 28న ఛానల్ కంప్లీట్గా youtube నుంచి డెలీట్ చేసేసారు. అసలు ఛానల్ ఎక్కడ వెతికినా కూడా నాకు కనిపించలేదు. ఆ తర్వాత నేను ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏం చేయాలి, నాకు ఏం అర్థం కాలేదు. తర్వాత ఎగ్జాక్ట్గా July 26న అంటే 2 days back మన ఛానల్ అనేది రిటర్న్ తెచ్చుకోవడం జరిగింది. ఈ 2 months టైంలో నేను ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, ఏం చేశాను మళ్ళీ ఛానల్ బ్యాక్ తెచ్చుకోవడానికి అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that చాలామందికి యూజ్ అవ్వచ్చు. వీడియోని లైక్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి. ఎవరైనా హ్యాక్ అయిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి, వాళ్ళకు కూడాను చాలా హెల్ప్ అవుతుంది. May 26న మనది Google account hack అయింది అని చెప్పాను కదా. అంతకు ముందు రోజు ఇంటికి బంధువులు వచ్చిన్నారు. సో నేను ఆ వర్క్స్లో బిజీగా ఉన్నా అనమాట. మామూలుగా అయితే రోజు మార్నింగ్ లేవగానే ఎన్ని వ్యూస్ వచ్చాయి ఏంటి అనేది రెగ్యులర్గా నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఆ రోజు 26న పనులు ఎక్కువగా ఉండడంతో మార్నింగ్ లేచిన తర్వాత youtube స్టూడియో అనేది చెక్ చేసుకోలేదు. కొంచెం లేట్గా అంటే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ కొంచెం ఖాళీ టైం దొరికి అప్పుడు చెక్ చేసుకున్నాను అనమాట. అప్పుడు చెక్ చేసుకునేసరికి ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 1:46 ఆ టైంలో మన ఛానల్ అనేది హ్యాక్ అయింది. 1:46కి Google అకౌంట్ హ్యాక్ అవ్వడం స్టార్ట్ చేస్తే 1:50కి క్లోజ్ అయిపోయింది, హ్యాకింగ్ అయిపోయింది. ఆ 4 నిమిషాల టైంలోనే మొత్తం హ్యాక్ చేయడం, క్లోజ్ చేయడం మొత్తం అంతా జరిగిపోయింది. మనం మిడ్ నైట్ ఇలాంటివి జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం? మనమేం ఫోను ఎప్పుడు కంటిన్యూస్గా చూస్తూ ఉండం కదా, టైం దొరికినప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాము. ఆ రోజు నేను ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ చెక్ చేసుకోవడానికి ఫోన్ తీస్తే youtube స్టూడియో నాకు ఓపెన్ అవ్వట్లేదు, నా కంట్రోల్లో లేదు అని వచ్చేసింది. సో ఇంకా నాకు చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను. g mail ఓపెన్ చేసినా కూడా మెయిల్ ఓపెన్ అవ్వట్లేదు. తర్వాత మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇలా ఉంది పరిస్థితి అని చెప్పాను. చెప్పిన తర్వాత తను చెక్ చేశారనమాట. చెక్ చేసిన తర్వాత అప్పుడు అర్థమైంది మాకు ఛానల్ ఇంకా కన్ఫర్మ్గా హ్యాక్ అయిపోయింది, అకౌంట్ మా చేతిలో లేదు అనేసి అర్థమైపోయింది. ఫస్ట్ అయితే తను సైబర్ కంప్లైంట్ చేద్దాము, సైబర్ కంప్లైంట్ చేయడం వల్ల ఛానల్లో ఏదైనా వైలేటెడ్ కంటెంట్ పెట్టినా లేదంటే ఏ రకంగా అయినా మిస్యూజ్ అయినా కూడా ఫస్ట్ కంప్లైంట్స్ కానీ ఏవైనా కేసులు కానీ మన పైన పడకుండా ఉంటాయన్నమాట.
సో సైబర్ కంప్లైంట్ చేసుకున్నట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ అయితే లేట్ చేయకుండా ఛానల్కి సంబంధించిన సెకండరీ మెయిల్ ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసి ఫస్ట్ సైబర్ కంప్లైంట్ చేసేసాము. అలాగే లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసాము. ఇంకా మాకు తెలిసినటువంటి యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా కాంటాక్ట్ అయ్యి వాళ్ళకు కూడా మెసేజెస్ చేసి ఇలా జరిగింది అని చెప్పి పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేశాము, హ్యాక్ అయింది అనేసి. అంటే మనం పెట్టిన వెంటనే ఎవరు మెసేజెస్ అయితే చూసుకోరు కదా, అలాగని మనం కాల్స్ చేసి ఇబ్బంది పెట్టలేము. కొంతమంది యూట్యూబర్స్ మన శ్రేయోభిలాషులు ప్రణతి మనసు పలికే ఛానల్ ఉన్నారు కదా, ప్రణతి గారు నాకు ఆ ప్రాసెస్ అయితే తెలియదు, బట్ ఏ రకంగా హెల్ప్ కావాలి అన్నా నేను హెల్ప్ చేస్తాను అన్నారు. అలా కొంతమంది నుంచి నాకు సపోర్ట్ అయితే దొరికింది. ఇలా అందరినీ కాంటాక్ట్ అవ్వడము, దాని గురించి తెలుసుకోవడము, ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి 1 వీక్ గడిచిపోయింది. ఈ 1 వీక్ టైంలో మనం ఏదైతే ఫస్ట్ సైబర్ కంప్లైంట్ చేసామో అక్కడ నుంచి మనకు సెకండరీ మెయిల్కి మెయిల్ వచ్చిందనమాట. ఏమని, మీ సెంట్రల్ సైబర్ కంప్లైంట్ని మేము మీ లోకల్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేశాము, మీరు అక్కడ వెళ్ళి కలవండి అనేసి మెయిల్ వచ్చింది. సో అప్పుడు మళ్ళీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూడా ఇలా ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పేసి మాట్లాడాము. మనకు సైబర్ కంప్లైంట్ ఇచ్చిన పోర్టల్లో క్లియర్గా ఒకటి ఉంటుంది, మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే మీరు ఫర్దర్ ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనేసి ఒకటి ఉంటుంది. సో అది చూసి మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. సో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి అని చెప్పేసి ఎన్నిసార్లు మేము ట్రై చేసి ఎన్నిసార్లు తిరిగినా కూడా అక్కడైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. మీకు ఎలాంటి లాస్ జరగలేదు కదా అనేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మన ప్రాబ్లం అనేది మనకు చాలా పెద్దది, కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇది చాలా చిన్న ప్రాబ్లం. సో కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి. సో నాకు ఈ రకంగా ఉన్న సపోర్టు కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది అనిపించింది. సో నెక్స్ట్ ఇంకో రకంగా అప్రోచ్ అవ్వాలి. అప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మన వెల్విషర్స్ వాళ్ళ నుంచి google సపోర్ట్ టీమ్ని టచ్లోకి తీసుకోవడానికి ట్రై చేశాం. అప్పుడు google సపోర్ట్ టీమ్ కొన్ని ప్రూఫ్స్ అడిగారు. మేము ఆ ప్రూఫ్స్ అన్ని కూడాను పక్కాగా ఇచ్చాము. అప్పుడు మీరు 24 అవర్స్ వెయిట్ చేయండి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ మేము మెయిల్ చేస్తే మళ్ళీ 48 అవర్స్ వెయిట్ చేయండి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు 1 వీక్ వెయిట్ చేయండి అన్నారు. ఇలా వెయిట్ చేయడంలోనే టైం అంతా గడిచిపోతుందేమో అని అనిపించింది. ఇలా ఎన్నిసార్లు మేము ట్రై చేసినా కూడా google అకౌంట్ అనేది రికవర్ అవ్వలేదు. google account recover అవుతేనే YouTube ఛానల్ అనేది మనం రికవర్ చేసుకోగలుగుతాం. ఇంకా మన వెల్విషర్స్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా cyber security team to police ఎవరైతే ఉంటారో వాళ్ళను కాంటాక్ట్ అయ్యాం. వాళ్ళ ద్వారా కూడా రికవరీ అవ్వలేదు. తర్వాత ఎథికల్ హ్యాకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా కూడాను ట్రై చేశాము. కానీ వాళ్ళు 70,000 to 80,000 అవుతుంది, అది కూడా మీ ఛానల్ వస్తుందన్న గ్యారంటీ లేదు, ఇంకా ఆ పైన కూడా అవ్వచ్చు, అలా అయితే చేస్తాము అనేసి అన్నారు. ఇంకా అక్కడ కూడా కన్ఫర్మ్గా వస్తుంది అని చెప్పలేకపోయారు అని అంటే ఇంకా మళ్ళీ మన ఛానల్ తిరిగి వస్తుంది అనే హోప్ రోజు రోజుకు తగ్గిపోతూ ఉందన్నమాట. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏం జరిగిందంటే, మీ Google అకౌంట్ హ్యాక్ అయినప్పుడు ఫస్ట్ 6 అవర్స్ లోపు అవుతేనే మన కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతామన్నారు. ఇంకొంతమంది 24 అవర్స్ లోపు అయితే మన కంట్రోల్లోకి తెచ్చుకోగలమన్నారు. ఇంకొంతమంది 48 అవర్స్ అన్నారు. ఇంకొంతమంది 1 వీక్ అన్నారు. కొంతమంది 1 మంత్ అన్నారు. ఆ తర్వాత 1 మంత్ గడిచిపోయిన తర్వాత ఈ ఛానల్ ఏదైతే డెలీట్ అయ్యిందో youtube లో, 1 మంత్ తర్వాత మీకు ఎలాంటి కంటెంట్ ఇంకా youtube నుంచి రాదు. అందులో డెలీట్ అయిపోయింది అంటే మెయిన్ వాళ్ళ దగ్గర కూడా డెలీట్ అయిపోయి ఉంటుంది. సో దానిపైన మీరు హోప్స్ పెట్టుకోకుండా కొత్త ఛానల్ స్టార్ట్ చేసుకోవటం బెటర్ అని చెప్పి సలహాలు ఇచ్చారు. సో మెంటల్గా ఇంకా నేను స్ట్రాంగ్ అవ్వాలి, కొత్త ఛానల్ పెట్టుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యా. కానీ ఎంత ట్రై చేద్దాం అనుకున్నా కూడా ఈ ఛానల్ అనేది నా 7 ఇయర్స్ కష్టం. ఎంత స్ట్రగుల్స్లో నేను ఈ ఛానల్ని ఫేస్ చేస్తూ డెవలప్ చేసుకుంటూ వచ్చాను అంటే, ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా చిన్న బాబుకు 1 ఇయర్ ఏజ్ ఉంటుంది. పిల్లలు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎంత వర్క్ ఉంటుంది అనేది ఇంకా మీకు అందరికీ నేను సపరేట్గా చెప్పక్కర్లేదు. ఆ టైంలో నైట్ ఫీడింగ్ ఇచ్చి పిల్లలు పడుకున్న తర్వాత 11 నుంచి 1, 2 వరకు కూడా నేను వీడియోస్ ఎలా షూట్ చేసుకోవాలి, ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, వీటి గురించి నేను క్లాసెస్ లాగా వినేదాన్ని. అప్పుడే నేను ప్రాక్టీస్ కూడా చేసుకునేదాన్ని. అలా ఆ స్టేజ్ నుంచి నేను ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఉన్నన్ని టెక్ ఛానల్స్ కూడా అప్పుడు లేవు. సో అప్పుడు చాలా తక్కువ ఛానల్స్ అనేవి ఉండేవి. వాటి నుంచే నాకు తెలిసిన నాలెడ్జ్ని నేను గెయిన్ చేసుకుంటూ ఓన్గా ఛానల్ని డెవలప్ చేసుకున్నా. ఆ టైంలో కూడా జెన్యూన్గా ఉండే ఛానల్స్ ఉండేవి. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో జెన్యూన్గా ఉండే ఛానల్స్ని మనం వెతుక్కొని నేర్చుకోగలగాలి. మీకు అన్ని ఫ్రీగానే దొరుకుతాయండి youtube లో. మీకు ఏ రకమైన కంటెంట్ కావాలన్నా, మీరు క్లాసెస్ వినాలన్నా కూడా అన్ని ఫ్రీగానే youtube లో చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ ఏంటంటే మనం ఫీ పే చేసి ఆ కోర్సులు నేర్చుకోకుండా ఆ ఫీ అనేది youtube నుంచి పే చేసుకుంటారు అనుకొని హ్యాపీగా మనం కోర్సులు ఫ్రీగా నేర్చేసుకోవచ్చు. ఇంకా ఛానల్ విషయానికి వస్తే ఇంకా మెంటల్గా స్ట్రాంగ్ అయిపోయి కొత్త ఛానల్ పెట్టేసుకుందాము అనే ఫిక్స్ అయ్యాను. కానీ మనసు రావట్లేదు. ఎన్నిసార్లు ట్రై చేద్దామన్నా కూడా మనసు రావట్లేదు. ఎందుకంటే ఈ ఛానల్ని నేను ఎలా గ్రో చేసుకున్నాను అనేది తెలుసు, ఆ స్ట్రగుల్స్ ఎన్ని ఫేస్ చేస్తూ నేను గ్రో చేసుకున్నానో తెలుసు. కాబట్టి జెన్యూన్గా ఉండే మీ అందరి ఆదరాభిమానాల్ని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఇంకా ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు కూడా మళ్ళీ చూస్తూనే ఉన్నాను. సరిగ్గా అదే టైంలోనే నాకు youtube లో ఒక వీడియో వచ్చింది. అసలు నేను వాళ్ళ ఛానల్ని ఫాలో అవ్వను, వాళ్ళ ఛానల్ని నేను ఎప్పుడూ చూడలేదు. అలాంటిది నాకు youtube ఓపెన్ చేయంగానే ఆ వీడియో వచ్చింది.
సరే అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే వాళ్ళు కూడాను సేమ్ నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానో, YouTube హ్యాక్ అయింది, ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి ఎలా చెప్పారో సేమ్ అదే ప్రాసెస్ నాకు కూడా జరిగింది. ఇది కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేశాను, నాకైతే వర్కౌట్ అయింది, మళ్ళీ ఛానల్ని బ్యాక్ తెచ్చుకోగలిగాను. సో మేము కూడా ఈ యాంగిల్లో కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఆ వీడియోలో చెప్పినట్లుగా ఎక్స్లో మేము కూడా మా YouTube ఛానల్ హ్యాకింగ్కి గురైంది అని చెప్పేసి ఎక్స్లో youtube సపోర్ట్ టీమ్కి ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేశాం. పోస్ట్ చేసిన తర్వాత 24 గంటల్లో మాకు youtube సపోర్ట్ టీమ్ నుంచి రిప్లై వచ్చింది. రెస్పాన్స్ వస్తుంది కదా అనేసి మేము కూడా వాళ్ళు అడిగినవన్నీ కూడాను విత్ ప్రూఫ్స్, స్క్రీన్ షాట్స్తో సహా అన్నీ ఇస్తూ వచ్చాం. వాళ్ళు మీ దగ్గర నిజంగానే మీరే ఈ ఛానల్కి ఓనరా కాదా అనేది టెస్ట్ చేసుకుంటారు. వాళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపంలో అయినా మిమ్మల్ని అడగొచ్చు, లేదంటే ఏమేం చేశారు అని చెప్పేసి అయినా కంటెంట్ ద్వారా అయినా సరే తీసుకోవచ్చు. ఏ రకంగా అయినా సరే మీరు ఒరిజినల్ ఓనరా కాదా అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. మీ దగ్గర వీటికి సంబంధించిన ప్రూఫ్స్ లేవు అని అనుకుంటే మీ దగ్గర ఏమేం ప్రూఫ్స్ ఉన్నాయో వాటికి సంబంధించినవి మాత్రమే మీరు ఇస్తూ వెళ్ళండి. వాళ్ళ నుంచి మీకు ఫుల్ సపోర్ట్ అయితే వస్తుంది. ఎక్కడా పానిక్ అవ్వకుండా వాళ్ళు అడిగినవి అడిగినట్టుగా ఇస్తూ వెళ్ళండి. మీ దగ్గర లేనివి లేవు అనే చెప్తూ వెళ్ళండి. మీ దగ్గర లేని దాన్ని కూడా ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జనరల్గా వాళ్ళు అడిగేవి ఏమేమంటే ఛానల్ పేరు, channel handle, IP address, channel ID, location, devices, secondary mail ID ఇలాంటివి అడుగుతారనమాట. సెకండరీ మెయిల్ ఐడి అన్నా రికవరీ మెయిల్ ఐడి అన్నా ఒకటే. ఒకవేళ మీకు ఈ సెకండరీ మెయిల్ ఐడి లేకపోయినా కూడా మీరు ఏదైనా మెయిల్ ఐడి నుంచి వాళ్ళను అప్రోచ్ అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. రీసెంట్గా మీరు ఏమేం పోస్ట్ చేశారు అనే డీటెయిల్స్ కూడా అడగొచ్చు. ఫైనల్గా వాళ్ళు ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కూడా మీరు ఓపిక్గా సమాధానం చెప్పగలగాలి. మీరు ఓపిక్గా సమాధానం చెప్తేనే మీ ఛానల్ అనేది మీకు బ్యాక్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్తో పాటు ఇంకా కొన్ని డీటెయిల్స్ కూడా అడుగుతారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీరు ఒరిజినల్ ఓనర్ కాబట్టి మీరు ఇవ్వడము చాలా ఈజీ. కానీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా హ్యాకర్ ఇవ్వడం చాలా కష్టం. సపోజ్ మిమ్మల్ని google మ్యాప్స్ అడుగుతారు. google మ్యాప్స్ అడిగినప్పుడు మీరు ఎక్కడి నుంచి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు, రోజు ఎక్కడి నుంచి అయితే వీడియోస్ తీస్తూ ఉంటారో ఆ లొకేషన్ అనేది మీకు ఎగ్జాక్ట్గా తెలుసు కాబట్టి అక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసి మీరు పంపగలుగుతారు. అది హ్యాకర్ ఆ పని చేయలేడు కదా. కాబట్టి ఒరిజినల్ ఓనర్కి మీరు చాలా ఈజీగానే రికవరీ చేసుకునే విధంగానే ఉంటాయి క్వశ్చన్స్.
దాన్ని బట్టి మీరు ఆన్సర్ ఇవ్వండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఒరిజినల్ అనేది ప్రూఫ్ చేసుకుంటే youtube టీం నుంచి మీకు చాలా క్విక్గా రెస్పాన్స్ అనేది వస్తుంది. మీరు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది పిన్ టు పిన్ వాళ్ళే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి Google account recovery అయిన తర్వాత ఇలా మా youtube ఛానల్ డెలీట్ అయ్యింది అనే విషయం వాళ్ళకి చెప్పాము. May 26 తర్వాత పదే పదే youtube వైలేటెడ్ కంటెంట్ని పెట్టడం వల్ల ఛానల్ని డెలీట్ చేశాము అని చెప్పారు youtube సపోర్ట్ టీం వాళ్ళు. కానీ అది కూడా అలాంటి కంటెంట్ మనం ఇవ్వలేదు అని కనుక ప్రూఫ్ చేయగలిగితే వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ మనకు రిటర్న్ మెయిల్ పంపుతారు. ఒకవేళ మనం అలాంటి కంటెంట్ పెట్టలేదు అని కనుక వాళ్ళకి ప్రూవ్ అవుతే మన ఛానల్ని మనకు వాటికి సంబంధించినవన్నీ కూడాను డెలీట్ చేసి ఇచ్చేస్తారు. మాకు కూడా అలానే పెట్టారనమాట. అలా వైలేట్ చేసిన కంటెంట్ ఏదైతే ఉందో దాన్నంతటినీ కూడా డెలీట్ చేసేసి మీ ఛానల్ మీకు ఇచ్చేస్తున్నాము, చెక్ చేసుకోండి, ఒకసారి మళ్ళీ అలాంటి కంటెంట్ ఉందేమో చెక్ చేసి దాన్ని డెలీట్ చేసేయండి అనేసి చెప్పారు. ఛానల్ ఒకసారి వచ్చిన తర్వాత అనిపించింది ఏంటంటే మన కష్టము ఎక్కడికి పోదు. ఛానల్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 2-3 డేస్కి ఒక వీడియో ఉండదు. మినిమం 1 వీక్ నుంచి ఇంకా ఆ పైన టైమే పడుతుంది ఒక వీడియో పోస్ట్ చేయటానికి. ఎందుకు అంటే మన ఛానల్లో హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. ఏదో ఒకటి అని చెప్పి మాట్లాడి నేను వీడియోస్ పోస్ట్ చేయలేను. వీడియో కంటెంట్ కోసము 2 డేస్ టైం తీసుకుంటాను. అలాగే షూటింగ్కి 1 డే, ఎడిటింగ్కి 2 డేస్ లేదంటే 3 డేస్ కూడా పట్టొచ్చు. ఆ తర్వాత వీడియోని పోస్ట్ చేస్తాను. ఈ వర్క్స్ అన్ని కూడాను నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. ఎడిటింగ్ అయ్యాక అప్లోడ్ చేసే ముందు రివ్యూ కోసం మా వారికి ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఏదైనా మోడిఫికేషన్స్ చేయాలా, తప్పులు ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయించుకుంటాను. ఎందుకంటే నేను ఏదో ఒక మాట ఏదో ఒకటి అని చెప్పేసి మాట్లాడినా కూడా హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కాబట్టి చూసేవాళ్ళు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఒక మాట మాట్లాడే ముందు 1కి 10 సార్లు చెక్ చేసుకొని ఇది ఎలా వెళ్తుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది. నేను చేసిన వీడియో నాకు నచ్చుతుంది, నా తప్పులు నాకు కనిపించవు, తప్పులు లేవు, కరెక్ట్గానే ఉంది అని అనుకుంటాను. కానీ మన వీడియో ఎదుటి వాళ్ళు చూసినప్పుడే అందులో ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. అందుకని లాస్ట్ ఫైనల్గా తనతో మళ్ళీ నేను రివ్యూ చేయించుకుంటాను. ఒకవేళ బాగోలేదు వీడియో, చెప్పిన కంటెంట్ మరోలా వెళ్తుంది అని అనిపిస్తే ఆ వీడియోని అప్లోడ్ చేయను, మళ్ళీ కొత్త వీడియో చేసుకుంటాను. అందుకే అంటున్నా, మన కష్టం ఎక్కడికి పోదు, మన కష్టం మనతోనే ఉంటుంది. దేవుడు ఏదో ఒక రూపంలో దారి ఖచ్చితంగా చూపిస్తాడు, కానీ గివప్ ఇవ్వకూడదు. మన ఛానల్ మనకు తిరిగి రావడానికి ప్రత్యక్షంగా మా వారు ఒక కారణమైతే పరోక్షంగా జానకిరామ్ గారు కారణమయ్యారు. నేను చూసిన వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
చెక్ చేయండి. ఎవరైతే మన ఛానల్ మళ్ళీ తిరిగి రావడానికి ట్రై చేశారో వాళ్ళందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు. ఇది నా లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్. ఈ ప్రాసెస్లో కూడా నేను చాలా నేర్చుకున్నా, చాలా తెలుసుకున్నా. ఇక మీదట యథావిధిగా మళ్ళీ మీకు నచ్చిన కంటెంట్తో మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తాను. మీలో కూడా ఎవరి ఛానల్స్ అయినా హ్యాక్ అయ్యాయా అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఎన్నో ఛానల్స్ జెన్యూన్గా ఉన్నా కూడాను తిరిగి రాలేదు. ఒకసారి మీకు ఛానల్ తిరిగి వచ్చాక సెక్యూరిటీ పరంగా ఎలాంటి సెట్టింగ్స్ అన్ని చేంజ్ చేసుకోవాలి అనేది youtube సపోర్ట్ టీం వాళ్ళే కంప్లీట్గా ఇస్తారు. దాన్ని బట్టి మీరు సెట్టింగ్స్ చేంజ్ చేసుకుంటే చాలా సేఫ్గా ఉండొచ్చు. youtube క్రియేటర్స్ ఇప్పుడు ప్రతి వీధిలోనూ ప్రతి ఇంట్లోనూ ఉంటున్నారు. సో కేర్ఫుల్గా 2 స్టెప్ వెరిఫికేషన్ పెట్టుకోండి. అలాగే ఛానల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడాను జాగ్రత్తగా ఉంచుకోండి. ఫైనల్గా నా channel recovery అవ్వడానికైతే 2 months పట్టింది. ఇంకా చాలా మంది జెన్యూన్ ఛానల్స్ ఎన్ని నెలలైనా సరే గివప్ ఇవ్వకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. కంపల్సరీగా మీ ఛానల్ని మీరైతే వెనక్కి తెచ్చుకోగలుగుతారు. ఇంకా మీ ఛానల్ హ్యాక్ అయింది అనేసి ఆ ప్రాసెస్లో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్స్లో అడగొచ్చు. నాకు తెలిసినంత వరకు నేను మాక్సిమం రిప్లై ఇస్తాను. ఈ వీడియో youtube క్రియేటర్స్ కి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో సేవ్ చేసి పెట్టుకోండి, అవసరమైన వాళ్ళకు కూడా షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. మనం న్యూస్ ఛానల్స్ చాలా వాటిల్లో వింటూనే ఉన్నాము, youtube ఛానల్స్ అన్ని డెలీట్ అయ్యాయి అనేసి. ఎందుకు డెలీట్ అయ్యాయి అంటే ఇలా వైలేటెడ్ కంటెంట్ పోస్ట్ చేయడం వల్లనే డెలీట్ అయ్యాయి. సో మీరు ఒరిజినల్ ఓనర్ అయితే మీ కంటెంట్ జెన్యూన్ గా ఉన్నట్లయితే మీ ఛానల్ మీకు తప్పకుండా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు పెట్టేటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో అది యూజ్ అయ్యే కంటెంట్ లాగా ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే పైన థంబ్నెయిల్ ఒకలా ఉంటుంది, లోపల కంటెంట్ ఇంకొకటి ఉంటుంది. అలాంటి ఛానల్స్ కూడా ప్రమాదంలో పడే ఛాన్సెస్ ఉంటాయి. హ్యాక్ అయినప్పుడు ఇవన్నీ కూడాను ఒక రకంగా చెక్ చేస్తారు అనే చెప్పుకోవాలి. సో youtube క్రియేటర్స్ కంటెంట్ ని క్రియేట్ చేసేటప్పుడు దానికి తగ్గ థంబ్నెయిల్స్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా యూజ్ అయ్యే విధంగా కంటెంట్ ని క్రియేట్ చేసుకుంటే మీ ఛానల్ అనేది ఎప్పటికీ సేఫ్ గానే ఉంటుంది, సక్సెస్ఫుల్ గాను ముందుకెళ్తుంది. All the best. Thanks for watching.